అన్నం తింటలేదా అని. ఓ రవీంద్ర, మేమందరం ఉప్పాల హారిక, రాము, మేము ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి జగన్ కుటుంబ సభ్యుడు అన్నమే తింటున్నారా బాబు, అన్నమే తింటున్నాం. కానీ నీ బతుకు నువ్వు అన్నం తింటల్లా.
దాదాపు ఏడు వేల క్వింటాల పైన బియ్యం మెక్కేసింది ఎవరు? ఆయన అన్న రవి గారు, కొల్లు రవీంద్ర గారు అన్నమే తింటున్నారు. నువ్వు ఏకంగా బియ్యం తినేసావు కదా బాబు. నువ్వు నీ కొడుకు పాపం ఆ మహాతల్లి ఆమె పేరుతో పెట్టి ఆమె కూడా ఇరికిచ్చావు. నిజాయితీగా వ్యాపారం చేసి కొల్లు రవీంద్ర గారు వాళ్ళ కుటుంబం వ్యాపారం చేసి వాళ్ళేదో చేసుకుంటున్నావు, నువ్వు ఓర్వలేక చస్తున్నావు. నీకు ఇందాక మరి రామన్నయ్య గారు చెప్పినట్టు నీకు ఆస్తులన్నీ ఎట్టొచ్చినాయి? నీకు వ్యాపారము లేదు. పోనీ నువ్వు ఏదైనా సినిమా హీరో అనుకుంటే ఆ బతుకు కూడా లేదు నీకు. ఏదో ఒక సినిమాలో యాక్టింగ్ చేసేవాళ్ళు డబ్బులు వచ్చేసినాయి అని. టిక్ టాక్లో మాత్రం నీ కొడుకు డబ్బులు వచ్చినాయి. అమ్మాయితో ముద్దు పెట్టినట్టు, అమ్మాయితో ఏమో బుగ్గ కొరికినట్టు, దానికి డబ్బులు వచ్చినాయి. దీనికి మాత్రం.